హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ హోటల్ స్టైల్లో టమాటా పప్పు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందైతే దానికోసం ఒక కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పు అయితే పోసుకున్నాను. ఒక గ్లాస్ కందిపప్పు అయితే వాష్ చేయకుండా ముందే స్టవ్ ఆన్ చేసుకొని ఆ ప్యాన్ పెట్టుకొని సిమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎవరికైనా తెలియపోతే ఈ ప్రాసెస్లో ఒకసారి టమాటా పప్పు చేసుకోండి, సూపర్ సూపర్ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని కందిపప్పు అనేది మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అంటే మనం కందిపప్పు ఫ్రై చేసేటప్పుడు స్మెల్ వస్తుందండి. స్మెల్ వచ్చిన తర్వాత కొంచెం లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి నేనైతే 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నానండి. వాటర్ మీకు తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే అవి నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే దాంట్లోకి టమాటా పప్పు కాబట్టి నేనైతే మోస్ట్ ఎక్కువ టమాటాలే తీసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్కి 4 టమాటాలు, ఒక ఉల్లిపాయ అండ్ 2 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు అనేవి అలా కట్ చేసుకుంటున్నాను. మీకు తగ్గట్టు మీరు కట్ చేసుకోవచ్చు. బాగా పండిన టమాటాలు అయితే ఈ పప్పుకి ఇంకా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఈ లోపు మనం కట్ చేసుకునే లోపే కందిపప్పు కూడా నానిపోయినాయి చూసారా. నానిన కందిపప్పులో కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేసి దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం పసుపు, అంటే కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు కదండి. నేను పసుపు కొంచెం ఎక్కువ వేస్తాను. దాంట్లో పసుపు, కారం, ధనియాల పొడి వేసుకున్నాను. అండ్ కొంచెం గీ వేసుకోండి. ఇక్కడ గీ వేసుకోవటం వల్ల పప్పు అనేది మంచిగా కుక్ అవుతుంది అండ్ ఫ్లేవర్ బాగుంటుంది. చింతపండు డైరెక్ట్గా వేస్తే పప్పు అనేది సరిగ్గా ఉడకదండి. అందుకే ఒక గ్లాస్ పెట్టుకొని దాంట్లో గోలీ సైజ్ అంత చింతపండు వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకుంటే పప్పు అనేది చాలా ఈవెన్గా మంచిగా కుక్ అవుతుందండి. లాస్ట్లో మీకే చూపిస్తాను, అర్థమవుతుంది చూడండి. ఇప్పుడైతే విజిల్ పెట్టేసుకొని సిమ్లో పెట్టుకొని జస్ట్ ఒక 3 విజిల్స్ అయితే మనకు సరిపోతుందండి. ఎప్పుడైనా పప్పు అనేది సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మంచిగా ఉడుకుతుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఒక విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే ప్రెషర్ పోతుంది. ప్రెషర్ పోయిన తర్వాత అయితే మీకు పప్పు చూపిస్తాను చూడండి. పప్పు ఎంత మంచిగా ఈవెన్గా కుక్ అవుతుందో, ఎక్కడ వాటర్ లేకుండా. చూసారా మన టమాటా పప్పు అనేది ఎంత మంచిగా కుక్ అయిపోయిందో మీకు చూస్తేనే అర్థమైంది కదండి. ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా దాంట్లో వేసుకొని స్మాష్ చేసేసుకోవడమే. చింతపండు ఎంత మంచిగా మెత్తగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు పప్పు అనేది స్మాషర్తో అలా స్మాష్ చేసుకోండి. మీకు కొంచెం కచ్చపచ్చగా నచ్చితే జస్ట్ అలా అనేసి తాలింపు వేసేసుకోండి. మాకు కొంచెం పప్పు అనేది కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. సో అందుకోసం అయితే అలా మెత్తగా అయితే స్మాష్ చేసుకుంటున్నాను. మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత తాలింపులోకి వెల్లుల్లి అండ్ కొత్తిమీర అండ్ కరివేపాకు అయితే వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా ఆలస్యం చేయకుండా తాలింపు వేసేసుకుందామా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను. ఎండుమిర్చి కూడా కొంచెం అలా వేగిన తర్వాత దాంట్లో తాలింపు దినుసులు వేసుకోండి. చూసారు కదా, తాలింపు దినుసులు అంటే తెలుసు కదండి, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండి.
ఇప్పుడు తాలింపులు కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే తాలింపు అనేది మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది పప్పులోకి, మాడిపోతే బాగుండదండి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగైతే అలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనకి తాలింపు కూడా వేగిపోయింది చూసారా. తాలింపు వేగిపోయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. కారం వేసిన తర్వాత జస్ట్ అలా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం స్మాష్ చేసుకున్న పప్పు దాంట్లో వేసుకోండి. ఇప్పుడు మన కుక్కర్లో కొంచెం పప్పు కొంచెం అడుగంటి ఉంటుంది కదండి, దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని జస్ట్ అలా వాష్ చేసినట్టు చేసుకొని పప్పులో పోసేసుకోండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మీ టేస్ట్కి తగ్గట్టు అయితే అక్కడ సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేశానండి. మీకు ఎప్పుడైనా సాల్ట్ తెలియని వాళ్ళు ఐస్ క్రీమ్ స్పూన్స్ అలా వస్తాయి కదండి, ఆ స్పూన్స్ పెట్టుకోండి. అప్పుడు మీకు కరెక్ట్గా క్వాంటిటీ తెలుస్తుంది. ఒక గ్లాస్కి ఒక స్పూను అట్లా మీకు కొలత పెట్టుకుంటే ఉప్పు ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వకుండా ఉంటుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని జస్ట్ పప్పు అనేది జస్ట్ ఒక 1 మినిట్ ఆర్ 2 మినిట్స్ అలా ఉడికించుకోండి. తాలింపులో పప్పు ఉడకటం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది పప్పుకి. మనం చేసేది చాలా సింపుల్ ప్రాసెస్ అయిన పప్పు అనేది మనం చేసే పద్ధతిలోనే పప్పు అనేది చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. అండ్ ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే ట్రై చేయండి, మీకు ఎగ్జాక్ట్ హోటల్ స్టైల్లో అండ్ రెస్టారెంట్లో తిన్న పప్పు ఫ్లేవరే వస్తుంది. మనకి భోజనాల్లో కూడా పెట్టిన పప్పు ఎంత బాగుంటుందండి, టమాటా పప్పు అని ఎగ్జాక్ట్గా మీకు అదే ఫ్లేవర్ వస్తుందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే. ఈ రెసిపీ ఒకసారి అయితే మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. రెసిపీ నచ్చిందా అండి? నచ్చినట్టయితే ఇంకెందుకంటే ఆలస్యం, ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకోవడమే. టేస్టీ టేస్టీ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. Thank you so much for watching. Take care. Bye bye. See you next.